Hi friends, welcome to my channel smart housewife. ఈరోజు మనం ఈ వీడియోలో పెద్ద వంకాయ పచ్చడి అంటారు కదా, కాల్చిన వంకాయ పచ్చడి, హైబ్రిడ్ వంకాయ అన్నమాట ఇది. మనం కావాలంటే చిన్న చిన్న వంకాయలతో కూడా చేసుకోవచ్చు. అయితే ముందుగా వంకాయకి ఆయిల్ రాయాలన్నమాట. ఆయిల్ రాసిన తర్వాత స్టవ్ మీద పెట్టి కాల్చుకోవాలి. ఇది పెద్ద వంకాయ కదా, కొంచెం టైం పడుతుందన్నమాట. పూర్తిగా కంప్లీట్గా బ్రౌనిష్ కలర్కి వచ్చేలాగా కాల్చుకోవాలన్నమాట. తర్వాత చూసారా, వంకాయ స్కిన్ అనేది మొత్తం డ్రై అయిపోయిందనమాట. నెక్స్ట్ ఇంకా వేరే ప్లేట్లోకి తీసుకొని దాని తొక్క మొత్తం తీసేసుకోవాలా. కాకపోతే చాలా వేడిగా ఉంటుంది ఇది, చల్లారాక తీసుకుంటే బాగుంటుంది. ఈజీగా వచ్చేస్తుంది అనమాట. బాగా లోపల మొత్తం ఉడికిపోవాలన్నమాట. ఎందుకంటే మనం ఇంకా ఈ వంకాయని ఉడకబెట్టాం కదా, డైరెక్ట్ కాల్చిన వంకాయతోనే పచ్చడి అనమాట. మళ్ళీ దీన్ని ఇంకో గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. తర్వాత సన్నగా తరుముకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి ఉప్పేసి కొంచెం ఇట్లా పిసకాలన్నమాట. ఆనియన్స్, మిర్చి, సాల్ట్, ఈ వంకాయ గుజ్జు మొత్తం మెత్తగా అయ్యేలాగా, చట్నీలాగా అయ్యేలాగా చేతితో పిసుక్కోవాలన్నమాట. తర్వాత దీనికి తాలింపు వేసుకోవాలన్నమాట. తాలింపు కోసం కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఇంకా యాడ్ చేయలేదు. ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ వంకాయ గుజ్జు ఉంది కదా, ఆనియన్స్, పచ్చిమిర్చి, సాల్ట్ యాడ్ చేసింది, ఇది అందులో వేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఇది కొంచెం స్మోక్ స్మెల్ లాగా ఉంటుందన్నమాట చట్నీ టేస్ట్, కానీ చాలా బాగుంటుంది. కాల్చిన వంకాయ పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.